హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏం చేస్తున్నారు? నేనైతే ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేయలేదండి. ఇప్పుడు మాత్రం ఇది మీకోసమే చెప్తున్నాను. ఏంటంటే ఆయిల్ మిషన్లో ఆయిల్ వేస్తే అక్క అంత క్లాత్ మీద పడుతుంది ఎందుకు అని నాకు కామెంట్ పెట్టారండి. వాళ్ళ కోసమే చెప్తున్నా. ఏంటి అంటే ఇక్కడ రెండు స్క్రూలు ఉన్నాయి చూసారు కదా. ఈ స్క్రూలను ఇప్పి ఈ ఫ్రేమ్ తీయండి. తీసిన తర్వాత లోపల ఒక్కొక్క లిడిల్కి సిరంజి ఉంటుంది చూసారు కదా, మనం ఇంజక్షన్ వేసుకునే సిరంజి తోటి ఒక్కొక్క డ్రాపు, మళ్ళీ ఎక్కువ కాదండి, ఒక్కొక్క డ్రాపు ఆ ఇంజెక్షన్స్ తోటి ఒక్కొక్క డ్రాపు లిడిల్ మీద వేయండి. ఎప్పుడు నైట్ పడుకుంటప్పుడు ఇదంతా వేసుకొని మీరు పడుకున్న తెల్లారి లేసి మళ్ళీ మిషన్ ఆన్ చేసేటప్పుడు మళ్ళీ ఒకసారి ఇది తీసి కొంచెం క్లీన్ చేయండి. క్లీన్ చేయకుండా మీరు అలానే వర్క్ పెట్టి వేసారనుకో, అంత లోపల మిషన్ నాని అంత బ్లాక్గా పడుతూ ఉంటుందండి, క్లాత్ ఖరాబ్ అవుతుంది. అందుకని అలా కాకుండా మీరు తెల్లారి మళ్ళీ అంత క్లీన్ చేసుకున్నాక తర్వాతనే మిషన్ ఆన్ చేయండి. మళ్ళీ డైలీ మాత్రం వేయకండి, 2-3 డేస్కి ఒక్కసారి మాత్రం అది ఒక్కొక్క డ్రాపే వేయండి. బాగా మనం మిషన్ కుట్టే ఆయిల్లల్లో మనం మిషన్ కుడతాం చూసినావా, ఆ మిషన్లో వేసినట్టు మాత్రం ఆయిల్ దీంట్లో వేయకండి. మళ్ళీ ఇక్కడ ఇది ఉంది చూసారా, దీనికి వైట్ గిరీస్ అనేది దొరుకుద్దండి. ఫ్రేమ్ రొటేట్ కావడానికి గిరీస్, అది నెలకు ఒక్కసారన్నా 2 నెలలకు ఒక్కసారన్నా కొంచెం లైట్గా గిరీస్ అనేది మాత్రం రాసుకోండి. ఇగో ఇది ఈ రొటేట్ అవ్వడం ఒక్క నిమిషం. ఇగో చూసారు కదా, ఇలా రొటేట్ కావడం. ఇగో దీని మీద లైట్గా మనం చేయి పెట్టి ఇట్లా, లేకుంటే ఒక చిన్న దూది లాంటిదన్నా తీసుకోనన్నా గిరీస్ ఇలా రాయడం అయితే చేయండి. అంతేగాని మీరు ఆయిల్ మాత్రం ఉన్నది ఉన్నట్టుగా పోసి అంత మిషన్ని ఇది చేసుకోకండి, ఓకేనా? ఇంకా మీకు దీని గురించి అర్థం కాలేదు అనుకున్న వాళ్ళు కామెంట్లో పెట్టండి, నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఓకే మరి ఫ్రెండ్స్, బాయ్.